Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల 12వ పిఆర్సి మరియు ఐఆర్పై సమాచారం. జీవో నెంబర్ 68 ఎప్పటి నుంచి అమలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది మిత్రులు మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు 12వ పిఆర్సీ గురించిన సమాచారం. పిఆర్సీ అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెరిగిన ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు మరియు పెన్షన్లకు అయితే అమలు చేయడం జరుగుతుంది. 11వ పిఆర్సీ అనేది 2018 జూలై నుంచి అమలు కావాలి. కానీ ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ జనవరి 2022 జీతంతో కలిపి ఇవ్వటం జరిగింది. అయితే 11వ పిఆర్సీని ఎప్పటి నుంచి అమలు చేసినప్పటికీ దాని కాలపరిమితి మాత్రము 2023 జూన్ 30వ తేదీకి పూర్తయింది. 2023 జూలై 1 నుంచి 12వ పిఆర్సీ అమలు కావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఏపీలోని అప్పటి ప్రభుత్వం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన మన్మోహన్ సింగ్ చైర్పర్సన్గా జీవో నెంబర్ 68ని విడుదల చేయడం జరిగింది. దీనికి ఒక సంవత్సరం పాటు సమయం ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఒక సంవత్సరం సమయం కూడా పూర్తయింది. కానీ ఇందుకు సంబంధించినటువంటి ఎటువంటి పురోగతి కూడా కనిపించలేదు. కావున ఈలోపు 12వ పిఆర్సీ అమలయ్యేటప్పటికీ ఇంకా సమయం పడుతుంది కాబట్టి ఈలోపు మధ్యంతర భృతి ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ను అమలు చేయాలని నూతన ప్రభుత్వాన్ని త్వరలో ఏపీ ఉద్యోగ సంఘాలు అయితే కోరబోతున్నాయి. ఈ విషయం మీద అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కూడా సానుకూలంగా స్పందించారు. అయితే 12వ పిఆర్సీని ఎప్పటి నుంచి అమలు చేసినప్పటికీ 2023 జనవరి మరియు జూలై డిఏలను బేసిక్లో మెర్జ్ చేస్తారు. ఇప్పుడు మనకు జనవరి 2023 డిఏతో కలిపి 30.03% డిఏ ఉంది. దీనికి 2023 జూలై డిఏలను కూడా కలపవలసి ఉంది. ఆ విధంగా 2023 జూలై డిఏ 3.64 కూడా కలిపితే అప్పుడు మనకు మొత్తం డిఏ లేక డిఆర్ అనేది 30.03 + 3.64 = 33.67% అవుతుంది. అయితే ఇప్పుడు 12వ పిఆర్సీని అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో ఇప్పుడు మనం ఉదాహరణ పరంగా చూద్దాం. పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకము. 11వ పిఆర్సీలో 23% ఫిట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు 20% ఫిట్మెంట్ ఇస్తారు అనుకుంటే అప్పుడు 33.67% + 20% = 53.67% అవుతుంది. ఈ మొత్తము బేసిక్ పేకి పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క బేసిక్ పే అనేది 40,000 రూపాయలు అనుకుంటే కొత్త basic pay is equal to 40,000 into 153.67 divide by 100 కనుక వేసుకున్నట్లయితే 61,468 రూపాయలు అవుతుంది. అనగా ఆ విధంగా ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క పాత బేసిక్ పే కనుక 40,000 రూపాయలు ఉంది అనుకుంటే వారి యొక్క కొత్త బేసిక్ పే అనేది 61,468 రూపాయలు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది పిఆర్సీ గురించినటువంటి తాజా సమాచారం. పిఆర్సీ గురించిన సమాచారం కోసం please subscribe my channel YAGNA EDUCATIONAL ZONE. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.